సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సో మన ఏపీలో మనం చూసుకున్నట్లయితే అక్కడ రాజధాని రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. రాజధాని రైతుల సమస్యలకు త్వరలోనే పరిష్కారం అయితే చూపిస్తామని మంత్రి నారాయణ అయితే తెలిపారు. నీరుకొండలో ఎంజీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని అయితే ఆయన ప్రారంభించారు. గత ప్రభుత్వం అమరావతిని నాశనం చేసిందని ఆర్ ఫైవ్ జోన్ తీసుకొచ్చి అని ఆరోపించారు. ఆర్ ఫైవ్ జోన్లో పట్టాలు ఇచ్చిన పేదలకు గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో పట్టాలు ఇస్తామని, స్థలాలు ఇస్తామని చెప్పారు.
అందులో చాక్లెట్లు ఉంటాయి చూడు. కవర్ ఉందా?
సుప్రీంకోర్టులో రాజధానిపై ఉన్న కేసులు పరిష్కరించేలా ముందుకెళ్తున్నట్లు పేర్కొన్నారు.
బట్టల జాకెట్ ఉంటుంది. లక్కీ గారి పోటీ చెల్లి పోటీ నీ పోటీ.
మరో తొమ్మిది నెలల్లో అమరావతిలో అధికారులకు నివాసాలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. గతంలో చెప్పిన విధంగానే ఆ రాజధానిని తప్పకుండా పూర్తి చేస్తామని, అయితే మూడేళ్లలో ఇది సాధ్యం కాదన్నారు.
బ్లాక్ చాక్.
ఇప్పటికే ఇరవై వేల కోట్ల పనులకు సంబంధించి టెండర్లు అయితే సిఆర్డీ ఆమోదం లభించిందని, నాలుగైదు రోజుల్లో టెండర్ల ప్రక్రియ పూర్తవుతుందని మంత్రి నారాయణ తెలిపారు. సో ఈ విధంగా రాజధానిలో ఉన్న రైతులకు, అదేవిధంగా ఇళ్ల పట్టాలకు సంబంధించిన లబ్ధిదారులకు దాదాపు యాభై వేల మంది ఇళ్ల పట్టాల లబ్ధిదారులకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.